రుబ్బుతో పని లేకుండానే వడలు ఎలా చేసానో చూసేయండి. ఫస్ట్గా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని అందులో పోపులు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్ తురుము వేసుకుని బాగా వేయించుకోండి. మరీ ఎక్కువ వేగవలసిన అవసరం లేదు. పసుపు, సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత ఇక్కడ 1 గ్లాసు నూకకి 1 గ్లాసు వాటర్ వేసుకోండి. పొటాటో తురుము కూడా వేసుకోండి. ఇదంతా బాగా మరిగిన తర్వాత ఆ నూక, కరాచీ నూక కూడా వేసేసుకోండి. ఇది బాగా కలుపుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారించుకోండి. చల్లారిన తర్వాత కాస్త పొడి పొడిగా అయితే అవుతుంది. ఇందులో 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వరకు వాటర్ అలా చిమ్ముకోండి. చిమ్మిన తర్వాత వడలు ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా వడలు అయితే చేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు చేసుకొని చక్కగా అన్నీ కూడా రెడీగా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవచ్చు. పెట్టి ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఒకటి ఒకటి వేసుకుని చక్కగా వేయించుకున్నాం అనుకోండి, మనకైతే రుబ్బే పని లేకుండా కరాచీ రవ్వతో స్పెషల్ డిష్ అని చెప్తాను ఈరోజైతే. అంత బాగుంటాయండి ఈ గారెలు. చికెన్లో ముంచుకుంటుంటే ఇంకా బాగుంటుంది.